ఒక మనిషి ఆయన కడుపును పుట్టిన చెడబుట్టిన కూతురా లేకపోతే ఏమనాలో అర్థం కావట్లేదు. కానీ నీకు మా నాన్నని ఎఫ్ఐఆర్లో చేర్చిన కాంగ్రెస్ అంతు చూస్తాను, కాంగ్రెస్ని తరిమి కొట్టేదాకా నిద్రపోను, నేను ఈడపిల్లను కాదు ఆడపిల్లని, ఆడపిల్లని కాదు ఈడపిల్లని తెలంగాణలో ప్రగల్భాలు పలికి ఇష్టం వచ్చేట్టు కాంగ్రెస్ తిట్టి, కాంగ్రెస్ మా నాన్నని ఎఫ్ఐఆర్లో చేర్చిన దోషిగా చేర్చింది వీళ్ళే అని చెప్పి మాట్లాడి నువ్వు అక్కడ ప్రజలు నీకు తెలంగాణకు సంబంధం ఏంటమ్మా, మీ నాన్న తెలంగాణ బతుకుండగా తెలంగాణ రానేమని అన్నాడు, నువ్వు రాజన్న రాజ్యం తీసుకొస్తానంటే ఏంటి ఉద్దేశం, తెలంగాణ మళ్ళీ ఆంధ్రాలో కలుపుతావా, నీ సొల్లు కథలు ఆపు అని చెప్పి ఇక్కడ అక్కడ చుట్టేశారు. దాంతో మూట ముళ్ళు సర్దుకుని ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఆడపిల్లని ఆడపిల్లని అన్నదానివి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈడపిల్లని అంటావా నువ్వు? నీకు ఏ అర్హత ఉంది? నీకు రాజశేఖర్ రెడ్డి కూతురు అంటే నువ్వు రాజశేఖర్ రెడ్డి ఎట్లా అవుతావు అసలు? నువ్వు షర్మిలా రెడ్డి ఎట్లా అవుతావు? షర్మిలా శాస్త్రి నువ్వు, నీ మొగుడు అనిల్ శాస్త్రి, షర్మిలా శాస్త్రి అవ్వాలి. సరే, మొగుడు పేరు అవసరం కోసం నాన్న పేరు వాడుకుంటున్నావు, కూతురుగా పుట్టాను కదా. నీకు ఏ అర్హత ఉంది ఆంధ్ర రాష్ట్రంలో నువ్వు ఓట్లు అడగడానికి? ఏ అర్హత ఉంది నీకు? నీ అన్నయ్యకి తేడాలు ఉన్నాయా? కోర్టులో కేసేసుకో. నీ కుటుంబంలో వ్యవహారాలు తేడాలు ఉన్నాయా? ఆస్తులు తేడాలు ఉంటే కోర్టు వేసుకో. కుటుంబ వ్యవహారాలు కుటుంబ పెద్దలు, ప్రజలకే సంబంధం. బజార్ను పెడతావేంటి నీ కుటుంబ వ్యవహారాన్ని? ఆయన మహనీయుడు చనిపోయాడు, మంచో చెడు ఆయన చనిపోయాడు. చనిపోయినాక ఒక గౌరవంగా ఆయన పేరు ఉంది, ఆ పేరుని బజార్కి ఇడుస్తుంది ఆయన కుటుంబాన్ని. నీకేం 80 లక్షలు నిర్ణయమో 80 లక్షలు అప్పు అని రాస్తావు. ఇవాళ ఏంటి 80 లక్షలు అప్పు అంటే ఇవాళ ప్రశ్నలు ఏం చెప్తున్నావు? మా అన్నయ్య ఇచ్చాడు, ఆ అన్న చెల్లికి ఇవ్వటం మామూలు, దాన్ని నేను ఇచ్చాడని చెప్పడం బదులు అప్పుగా చెప్తున్నాను, ఏనాడికైనా నేను తిరిగి అప్పు అని నేను చెప్తున్నాను.
80 కోట్లు అనే విషయం.
ఏం మాటలు? అన్నయ్య నీకు ఆడపడుచుగా ఇచ్చాడు, ఇచ్చింది నీ ఆస్తి అది. దాన్ని మళ్ళీ దానిలో రాజకీయం చేయడం కోసం ఆయన ఇచ్చాడు, దాన్ని అప్పుగా పెట్టుకున్నాను, 80 కోట్లు ఇచ్చాడు, అప్పుగా పెట్టుకున్నాను, అప్పు అది అని చెప్పి చెప్పు అని చూపిస్తున్నాను అంటది. ఈ నీకు అంటే విచక్షణ లేదు. నువ్వు ఏం చేసావో ప్రజలకు తెలుసు. నువ్వు జగనన్న వదిలిన బాణాన్ని నువ్వు చెప్పావు, అసలు ఆ బాణం నువ్వా ఫస్ట్ కాదు. ఆవిడ జగన్ ఒక తల్లిగారు, ఆవిడ వెళ్ళాల్సింది. ఆవిడ మోకాళ్ళు నొప్పి, ఈ మోకాళ్ళ నొప్పిలో ఈ పాదయాత్ర చేస్తే నాకు హెల్త్ వైజ్ పనికిరాదు అని ఆవిడ తటపటాయిస్తుంటే భారతి నేను వెళ్తాను, నేను వెళ్తాను అత్తయ్య గారు అని చెప్పి భారతి సిద్ధమైతే నువ్వు వచ్చి మధ్యలో వద్దు వద్దు భారతి, పిల్లలు అమ్మ ఆరోగ్యము ఇవన్నీ నువ్వు చూసుకోవాలి, నాకు పిల్లలు పెద్దాళ్ళు అయిపోయారు, నాకు ఏ ఇబ్బంది లేదు, నేను వెళ్తాను అని చెప్పి నువ్వు పూసుకుంటూ వచ్చావు. నిన్నేమి జగన్ రామ్మ నా కోసం వెళ్ళు నేను చెప్పలా, నువ్వే పూసుకుంటూ వచ్చి నేను వచ్చావు, అది ప్రజలందరికీ తెలుసు. వచ్చిన తర్వాత నువ్వేం చేసావు? ఆ టైంలో పాదయాత్ర అయినాక నేరుగా ఢిల్లీ వెళ్ళావు. నువ్వు మీ ఆయన వెళ్ళి ఢిల్లీ సోనియా గాంధీతో కూర్చుని నన్ను సీఎం చేయండి, నన్ను చేయండి, నేను పార్టీని కాపాడుకుంటాను అని ఆయన జైల్లో ఉండగా నువ్వు మంత్రాలు చేసావు. సోనియా గాంధీకి నీ మీద కాన్ఫిడెన్స్ రాక, నీ మాటలు నీ ఇది కాన్ఫిడెన్స్ రాక, నీ మీద నీ మూడు మీద కాన్ఫిడెన్స్ రాక గమ్ము నుండిపోయింది. నువ్వు ఆ రోజే అన్నకు ద్రోహంగా చేయడానికి ప్రయత్నించావు, ఫలించలా. ఈ తర్వాత ఏం చేసావు? ఆయన ఎన్నికలైన గెలిచాడు. గెలిచినాక నీ మొగుడు ఒక 6 ఫైళ్ళు తీసుకెళ్ళి సీఎంగా సంతకాలు పెట్టి క్లియర్ చేయమని అడిగాడు. జగన్ దానికి ఒప్పుకోవాలి. నేను సీఎం అయింది ఇందుకోసం కాదు, మన సొంత కార్యక్రమాలు, మన ఈ రాంగ్ ఫైల్స్ అన్ని, రిజెక్టెడ్ ఫైల్స్ అన్ని మళ్ళీ ఓపెన్ చేసి క్లియర్ చేయడానికి ఇది పనికిరాదు, అది వ్యతిరేకం, అది నేను చెయ్యను అని చెప్పి అన్నాడు. అప్పుడు కదా నువ్వు అలిగి మీ అమ్మకి చెప్పి, మీ అమ్మ వచ్చి మళ్ళీ జగన్ తోటి మాట్లాడి ఏం మాట్లాడినా జగను అమ్మకు కూడా అదే చెప్పాడు, అమ్మా నేను సీఎం అయింది ఒక మార్పు కోసం ఒక 20 ఏళ్ళు నేను సీఎం అవ్వాలని వచ్చాను, కానీ ఇలాంటివన్నీ చేస్తే నేను 2 ఏళ్ళు కూడా ఉన్నాను, నేను ఇవన్నీ చెయ్యను, ఇలా ఎంకరేజ్ చెయ్యను అని చెప్పాడు. దాంతో కదా నీకు విరోధం వచ్చింది. ఇవాళ కొత్తగా ఏదో నాకు ఈ సునీతారెడ్డి ఆ ఎన్నిక ఆమె హత్య జరిగినప్పుడు ఏమో మాట్లాడింది ఇదే సునీతారెడ్డి హత్య జరిగినప్పుడు? అప్పుడు చంద్రబాబుకే ముఖ్యమంత్రి, చంద్రబాబు హయాంలోనే జరిగింది. అప్పుడు ఏం చెప్పింది? చంద్రబాబు కుటుంబాన్ని గురించి చంద్రబాబు బుద్ధిహీనంగా మాట్లాడుతున్నాడు, మా కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవు, జరిగింది వాడు దస్తగిరి వాళ్ళు చేశారు, దానికి మా కుటుంబాన్ని లాగద్దు అని చెప్పి ఆ రోజు వార్నింగ్లు ఇచ్చి మాట్లాడింది కదా సునీత. ఇవాళ ఏ ప్యాకేజ్ అందిందని చంద్రబాబు పక్కన నుంచి మాట్లాడుతుంది ఆవిడ. నేను ఒక ప్రశ్న అడుగుతా సునీతని, నువ్వు నీ మొగుడే ఈ మర్డర్కి మూల కారణం అని నేను అంటాను. నా అనుమానాలు నాకున్నాయి. ఎందుకంటే మీ నాన్నకి రెండో పెళ్ళాం ఉంది, రెండో పెళ్ళానికి ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుక్కి ఆస్తిలో వాటా ఇవ్వాలని, రెండో భార్యకి ఇల్లు కొనిపెట్టి పొలాలు కొనిపెట్టాలని ఆయన ప్లాన్ చేశాడు. బెంగళూరులో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో 80 కోట్లు కమిషన్ వస్తుంది. దాన్ని ఆయన ఇలాగూ పంచాలని చెప్పి అనుకున్నాడు. ఇది నువ్వు ఈ నాన్నగారిని వదిలిపెడితే ఇలాగ రెండో పెళ్ళ నువ్వు ఆ అమ్మాయి కూడా పోట్లాడుకున్నారు, అయ్యి ప్రజలకు తెలుసు. నువ్వు ఆ రెండో భార్య పోట్లాడుకున్నారు, తిట్టుకున్నారు, అన్నీ తెలుసు. నాన్నగారితో కూడా ఘర్షణ పడ్డావు ఈ విషయం మీద. ఆయన నీకు సంబంధం లేని విషయం, నేను తను కలిసి ఉంటున్నాం, నీకు అనవసరం కూడా ఆయన నీకు వార్నింగ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, ఎన్ని ప్రజలకు తెలుసు. నువ్వు ఈ 80 ఈ మొత్తం డబ్బు నాన్న బెంగళూరు రియల్ ఎస్టేట్లో వచ్చే డబ్బు మొత్తం వీళ్ళకి ఎక్కడ పనిచేస్తాడో కనుక ఈ నాన్న లేపేస్తే, నాన్న వెళ్ళిపోతే హ్యాపీగా మనకు ఆ డబ్బు మొత్తం మనకు మిగులుతుంది. ఆయన బతుకుంటే కదా, ఆయన ఇచ్చేస్తే మనం ఏం చేయలేము ఆయన సంపాదన. ఆయన చనిపోతే ఆయన ఆస్తి మొత్తం వారసురాలు నేను ఒకనే అఫీషియల్గా. కనుక నువ్వు నీ భర్తే ప్లాన్ చేశారని నేను ఎందుకు అనుమానించకూడదు? ఆ కోణంలో ఎందుకు మాకు అనుమానం రాకూడదు కదా? దస్తగిరి మొత్తం ఎలా చంపానో కూడా క్లియర్గా చెబితే నువ్వు ఇవాళ దస్తగిరిని కాపాడుతున్నావు. ఎందుకు కాపాడుతున్నావు? దస్తగిరి తరపున లాయర్లందరూ నువ్వు ఎంగేజ్ చేస్తున్న లాయర్లు పోషిస్తుంది, నువ్వు ఎందుకు పోషిస్తున్నావు? తండ్రిని ఇలా చంపాను అలా చంపాను, గొడ్డలు తీసి ఇలా కొట్టాను అలా కొట్టాను, కింద పడితే కొట్టాను, వాడు మామూలం ఇచ్చాడు. ఇంకా ఇతర సాక్షులు కూడా చెప్పారు, ఎక్కడ కొన్నారు ఏంటని కూడా చెప్పారు. వాడిని ఎందుకు కాపాడుతున్నావు నువ్వు? వాడి వెనకాల ఎందుకు తిరుగుతున్నావు? వాడి వెనకాల లాయర్లు నువ్వెందుకు ఖర్చు పెడుతున్నావు? ఎక్కడో దీంట్లో మతలబు ఏంటి? వాడు గట్టిగా నోరిప్పేస్తే అసలు విషయం బయటపడుతుందని నువ్వు నీ భర్త సలహా మేరకు చేశానని ఎక్కడ చెప్తాడనా, అందుకని వాడిని కాపాడుకుంటున్నావా?
అవును.
ఎందుకు అనుమానించకూడదు ఈ కోణంలో? కనుక వాళ్ళిద్దరూ తండ్రికి తగ్గ కూతుళ్ళు కాదు, తండ్రి కడుపున చెడబుట్టిన బిడ్డలు ఇద్దరు కూడా, చెడబుట్టిన కూతుడు. సారీ టు సే that, అంతే.
కడప నుంచి ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తున్నారు షర్మిల గారు. కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. గెలుస్తుందని నమ్మకం ఉందంటారా?
ఆ అమ్మాయికి నోటా ఓట్లతోటి పోటీ పడుతుందమ్మా, ఇంకెవరితోటి పోటీ కాదు. షర్మిల నోటా ఓట్లతోటి పోటీ. ఎవడు ఎందుకు షర్మిలకు ఓటేయాలి? నిన్నటిదాకా నాకు